నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో పద్నాలుగు సంవత్సరాల నుంచి పద్దెనిమిది సంవత్సరాల వయసు గల పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎక్కువగా టైప్ టూ డయాబెటీస్ షుగర్ వ్యాధి బారిన పడుతూ ఉన్నట్లు కువైట్ ఆరోగ్య మంత్రిత్వ శాఖ తెలిపినట్లు స్థానిక మీడియా పేర్కొంది. కువైట్లో ఇటీవల కాలంలో మనం చూసుకుంటే ఉబకాయం, అధిక బరువు ఉన్న వారి సంఖ్య భారీగా పెరిగిందని చెప్పేసి ప్రపంచంలోనే ఉబకాయులు మరియు అధిక బరువు ఉన్న దేశాలలో కువైట్ అగ్రస్థానంలో నిలిచింది. కువైట్లో శారీరక శ్రమ తక్కువగా ఉందని చెప్పేసి చిన్న పనికి కూడా కువైట్లో కువైటీ ప్రజలు ప్రవాసుల మీద ఆధారపడుతూ ఉన్నారని చెప్పి దీంతో వాళ్ళ యొక్క శరీరాలు పెరిగిపోతూ ఉన్నాయి. దీంతో అనేక రోగాలు వస్తూ ఉన్నట్లు వైద్య నిపుణులు తెలుపుతూ ఉన్నారు. తాజాగా కువైట్లోని యాభై శాతం మంది పిల్లలు ఉబకాయంతో బాధపడుతూ ఉన్నారని చెప్పి వీరందరూ పద్నాలుగు నుంచి పద్దెనిమిది సంవత్సరాల వయసు గల వారేనని చెప్పేసి, అలాగే వీళ్ళలో టైప్ టూ డయాబెటీస్ షుగర్ వ్యాధి ఉందని చెప్పేసి, అలాగే ఎనభై శాతం మంది కువైటీలు ఉబకాయంతో బాధపడుతూ ఉన్నట్లు మంత్రిత్వ శాఖ వెల్లడించింది. కువైట్లో షుగర్ వ్యాధి ఉన్నవారిలో ఇరవై శాతం మందికి టైప్ టూ డయాబెటీస్ ఉందని చెప్పేసి, ఇది కేవలం అధిక బరువు మరియు ఉబకాయం వల్ల వస్తూ ఉందని చెప్పేసి అధికారులు తెలియజేశారు. కాబట్టి కువైట్లో ఉన్న మన భారతీయులు ఎవరైతే ఉన్నారో ఇటువంటి విషయాలలో చాలా జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ, మీ యొక్క ఆరోగ్యం పట్ల మరీ జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.